హలో ఫుడీస్, ఇవాళ రెసిపీ స్వచ్ఛమైన ఆవు పాలతో జున్నును ప్రిపేర్ చేసుకోబోతున్నాం. స్వచ్ఛమైన జున్ను పాలతో తయారు చేసుకున్న జున్ను టేస్ట్ని వేరే ఏ ఇన్స్టెంట్ జున్నుతో కూడా కంపేర్ చేయలేమండి. ఏదైనా ఓల్డ్ is గోల్డేనండి. ఈ జున్నును చూస్తుంటే జున్ను కోసం పోట్లాడుకునే రోజులే గుర్తొస్తున్నాయి. అంత టేస్టీగా, సాఫ్ట్గా, జ్యూసీగా ఉంటుంది. ఈ జున్నును చూస్తుంటే ఎవరికైనా నోరూరకుండా ఉండదు కదా. మరి లేట్ చేయకుండా జున్నును ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మొదటి రోజు తీసిన జున్ను పాలని తీసుకోవాలి. మొదటి రోజు తీసిన పాలను తీసుకుంటేనే మనకి జున్ను పర్ఫెక్ట్గా, సాఫ్ట్గా వస్తుందండి. జున్నును తయారు చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెని తీసుకొని అందులో హాఫ్ లీటర్ జున్ను పాలని పోసుకోవాలి. ఇక్కడ నేను మా ఇంట్లో ఉండే ఫ్యామిలీ మెంబర్స్కి సరిపోయే జున్ను పాలని తీసుకుంటున్నాను. అంటే సుమారుగా 4 మెంబర్స్కి వస్తుంది. మీరు మీ ఇంట్లో ఉండే ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి జున్ను పాలని తీసుకోండి. ఇప్పుడు హాఫ్ లీటర్ జున్ను పాలలో పావు లీటర్ నార్మల్ మిల్క్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ప్యాకెట్ మిల్క్ని యాడ్ చేసుకున్నాను. మీరు మొదటి రోజు జున్ను పాలను తీసుకున్నట్లయితే ఒక గ్లాస్ జున్ను పాలకి 3 గ్లాసుల నార్మల్ మిల్క్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు కిలో తురిమిన బెల్లాన్ని వేసి కలిపి పక్కన పెట్టుకోండి. బెల్లం కరగడానికి కొంచెం టైం పడుతుంది. అంతవరకు ఈ పాలని పక్కన పెట్టుకోండి. ఇక్కడ మీకు ఇష్టముంటే పంచదార బెల్లాన్ని కలిపి కూడా తీసుకోవచ్చు. నేనైతే బెల్లంతోనే ప్రిపేర్ చేశాను. ఇప్పుడు జున్నును ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మందపాటి గిన్నెను కానీ లేదా ఇలాంటి ఎయిర్ టైట్ కంటైనర్లో జున్ను పాలను వడపోసి తీసుకోండి. ఇలా పాలను ఫిల్టర్ చేసుకోవడం వలన బెల్లంలో ఉండే డస్ట్ పార్టికల్స్ అన్నీ ఫిల్టర్లో ఉండిపోతాయి. ఇప్పుడు ఈ పాలల్లో ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మిక్సీ జార్లో 10 లేదా 12 కాల్చిన యాలకులను, ఒక స్పూన్ పంచదారను వేసి మెత్తగా పౌడర్ చేసుకోండి. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసిన ఇలాచీ పౌడర్ని ఒక స్పూన్ పాలల్లో యాడ్ చేసి కలుపుకోండి. ఇప్పుడు ఈ కంటైనర్కి సరిపడే గిన్నెను కానీ లేదా కుక్కర్ని కానీ తీసుకొని అందులో వాటర్ పోసి ఆ జున్ను పాలను పెట్టి మూత పెట్టి ఉడికించండి. నేను ఇక్కడ ఎయిర్ టైట్ కంటైనర్లో జున్ను పాలను పోసి విజిల్ కుక్కర్లో ఈ పాలను పెట్టి 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాను. ఇప్పుడు ఈ కుక్కర్ని ఒక గంట పాటు పక్కన పెట్టుకోండి. గంట తర్వాత కుక్కర్ మూతను తీసి జున్నును చెక్ చేసుకోండి.
స్పూన్కి అతుక్కోకుండా వచ్చింది అంటే పర్ఫెక్ట్గా ఉడికిందని అర్థం. అప్పుడు కుక్కర్లో నుండి జున్నుని బయటికి తీసుకోండి. ఈ జున్నుని పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత అంచుల వెంబడి చుట్టుపక్కల వీడియోలో చూపించే విధంగా జున్నుని లూజ్ చేసుకోండి. ఇలా స్ట్రిప్ చేసుకున్న జున్నుపై ఒక ప్లేట్ను బోర్లించి రివర్స్ చేసి ఒక్కసారి పైన ట్యాప్ చేసుకుంటే ఈజీగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అన్నమాట. అంతేనండి, జున్ను పాలతో నేను చెప్పే విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వస్తుంది. జున్ను పాలతో మీరు కూడా ఈ విధంగా జున్నును తయారు చేసుకొని వేడిగా లేదా చల్లగా సర్వ్ చేసి జున్నుని మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఎంజాయ్ చేయండి. అలానే మీ ఫీడ్బ్యాక్ని నాతో కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే వీడియో చివరిలో పై భాగాన హైడ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిని ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.